హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో మన వీడియోలో ఇల్లు మొత్తం క్లీన్ చేసేది చూపించాను కదా. ఈరోజు అయితే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత ఇంట్లో అన్నీ ఎలా సర్దుకున్నానో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కొద్దిగా లెంత్ ఉంది కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో అప్పుడు కామెంట్ చేయండి. మధ్యలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంక నేనైతే పొద్దున్న ఐదు గంటలకు అయితే లేసానండి. ఐదుకి లేసాను. రాత్రి పడుకునే పది వరకు అయితే ఖాళీ లేకుండా పని ఉంది. ఇంక ఈరోజు తెల్లవారు లేసిన నుండి ఖాళీ లేకుండా ఇంట్లో పని చేసుకుంటూ ఇంటిని ఎలా సర్దుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా తెల్లవారు లేగానే ఫస్ట్ నా మార్నింగ్ రొటీన్ మీ అందరికీ తెలుసు కదా. ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలు చిమ్మేస్తాను, దాని తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో నేను సండే రోజు తీసిన వీడియో. ఇంకా మా బాబుకి స్కూల్కి పంపించే పని లేదు కాబట్టి నాకు ఐదు గంటలకు లేచినా సరే ముందైతే వంట పని ఏం లేదు. ఫస్ట్ అయితే వాకిలు చిమ్మేసుకొని ముగ్గు వేసేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను తెల్లవారు ఐదు గంటలకు లేచినప్పటికి లైట్గా చీకటి అయితే ఉందండి. కాకపోతే నాకు వీడియో తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందనేసి నేను కొద్దిగా వెలుతురు వచ్చిన తర్వాత వాకిలి చిమ్మేసుకుని ముగ్గు అయితే వేస్తున్నాను. మరి చాలా చీకటిగా ఉంటుంది. కొద్ది రాత్రులు నాకు వీడియో తీసుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. పగలైతే ఇబ్బంది ఉండదు. వెలుతురు మెయిన్ వెలుతురు లేకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా లైట్లు అయితే ఎక్కడ పెడితే అక్కడ పెట్టలేం కదా. అదీగాక మా ఇంటి చుట్టూ కూడా లైట్లు ఏమీ ఉండవండి. మొత్తం కూడా చిమ్మ చీకటిగా ఉంటుంది. మా ఇంటి దగ్గర మేము పెట్టుకున్న ఇంటి ముందు ఒక్క లైట్ మాత్రమే ఉంటుంది. ఆ లైట్ పెద్దగా వీడియో తీయడానికి అయితే సహకరించదు. అందుకని నేను ఎక్కువగా చీకటితో అయితే వీడియోలు తీయను. అలా తీసిన రోజు కూడా నేను కసువు తోసేది, ముగ్గు వేసేది పెద్దగా చూపించను. ఎందుకంటే అసలు వీడియో తీయడానికే వీలు కాదండి. అసలు ఏం కనిపించదు, ఒట్టి చీకటే కనిపిస్తుంది. అందుకనే వీడియో అయితే ఎక్కువగా చీకటి ఉన్నప్పుడు అయితే తీయను. కానీ వీడియో తీయాలి అని అనుకున్న రోజు మాత్రము పూర్తిగా తెల్లవారిపోయి పూర్తిగా వెలుతురు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేస్తాను. పూర్తిగా తెల్లారేంత వరకు నేను కొద్దిగా తొందరగా లేసాను అనుకోండి, మిగతా పనులు చేసుకుంటాను. అంటే టీ పెట్టడము, రాగి జావ పెట్టడము ఇలాంటి పనులు ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు ఉంటాయి. అవన్నీ చేసుకొని ఇంకా నాకు కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. అంతలోకి పూర్తిగా తెల్లారిపోద్ది. నేను మరీ అంత చీకటితో అయితే ఏం లేనండి, కానీ ఐదు పావు తక్కువ ఐదు ఇలా అయితే లేస్తాను. ఆ టైంలో కూడా ఈ కాలం అయితే కొద్దిగా చీకటిగానే ఉంటుంది. ఎండాకాలం అయితే పూర్తిగా తెల్లవారిపోద్ది. కానీ ఐదు గంటలకైనా ఇది కొద్దిగా చలికాలం కదా, ఆరున్నర దాకా అయితే తెల్లవారు అవటం లేదండి. ఆరున్నర దాకా మంచు పడుతూనే ఉంది, వెలుతురు అయితే సరిగ్గా రావటం లేదు.
ఇంక నేను పూర్తిగా తెల్లవారు అయిపోయిన తర్వాత వాకిలి చిమ్మేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ చిన్న ముగ్గు వేసుకున్నాను. ముగ్గు అయితే ఏడు చుక్కల ముగ్గు అండి. ఎదురెదురు చుక్కలేని ఒకటి వచ్చేంత వరకు అయితే పెట్టుకోవడమేని, తొందరగా అయిపోతుంది. చిన్న ముగ్గు కదా వేసుకోవడానికి, ఇంక ఇంటి ముందు చూడడానికి కూడా బాగుంటుంది చిన్న ముగ్గు అయినా సరే. ఈ ముగ్గు అయితే నేను తొందరగానే వేసేసానండి. ఈ వాకిలి చిమ్మేది ముగ్గు వేసేది ఇదంతా కూడా నాకు టైం అయితే కరెక్ట్గా ఏడున్నర అయితే అయ్యింది. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. టిఫిన్ ఈరోజు అలసంద వడలు అయితే చేస్తున్నాను. ముందైతే పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను ముగ్గు వేయడం అయిపోయిన వెంటనే అలసందలు అయితే గ్రైండర్లో వేసేసాను. నీట్గా ఆడించుకున్నాను. ఆడించుకున్న తర్వాత పొయ్యి మంట అయితే వేసుకున్నాను. ఇంకా వడలు అయితే చేసేస్తున్నానండి. నేను ఈ అలసంద వడలు ఖచ్చితంగా వారానికి ఒకసారి అయితే చేస్తానండి. ఎక్కువగా నేను సండే రోజే వడలు అయితే చేస్తాను. ఎందుకంటే మా బాబు ఇంటికాడే ఉంటాడు, ఇంకా మా ఆయన కూడా మ్యాక్సిమం సండే రోజు ఇంటికాడ ఉంటాడు. కొన్నిసార్లు డ్యూటీలో ఉంటాడులేండి సండే రోజు కూడా, కానీ ఈ రోజు అయితే ఇంటికాడే ఉన్నారనేసి ఇంకా నేనైతే అలసంద వడలు అయితే చేస్తున్నాను. వడలు అయితే నీట్గా వేగిపోయాయండి, బాగున్నాయి తినడానికి. నేను ఎక్కువగా అలసంద వడలే చేస్తాను, మినపప్పు వడలు చేయను. కానీ వారానికి ఒక్కసారే చేస్తానండి. ఎందుకంటే కొద్ది ఖర్చు ఎక్కువ కదా, ఆయిల్ అవుద్ది, ఇంకా పప్పు కూడా నానబెట్టుకునేది కొద్ది ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారి చేస్తాను. కొన్నిసార్లు వారానికి కూడా చేయనండి, పది రోజులకి రెండు వారాలకి ఇలా అయితే ఒకసారి చేస్తాను. ఇంకా వడలు అయితే రెండు వాయిలకి వచ్చేటట్టే నానబెట్టుకున్నాను. కొద్దిగానే నానబెట్టాలండి, అలసందలు కొద్దిగానే ఉన్ను ఉన్న కాడికైతే నానబెట్టేసాను. ఎక్కువ వడలు అయితే ఏం కాలేదు. ఇంకా రెండో వాయి కూడా వేయడం అయిపోయిన తర్వాత అవి వేగేలోపు నేను మొటిక్కాయలు అయితే ఒలుచుకుంటున్నాను. కూర కూడా పొయ్యి మీదే పెట్టేద్దామని, పొయ్యి ఆరిపోకముందే పొయ్యి మీద కూర కూడా పెట్టేద్దామనేసి అయితే ఇంకా మొటిక్కాయలు కూడా ఒలిచేసుకుంటున్నాను. మొటిక్కాయలు మొటిక్కాయ పులుసు చేద్దామని అయితే అనుకుంటున్నాను. వడలు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మా అత్త మా మామయ్యకి అయితే వేసి ఇచ్చేసాను. వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకునే పని ఉంది కాబట్టి కొద్దిగా తొందరగా తినేయాలి. అందుకని ఫస్ట్ చేసిన వెంటనే మా అత్త మా మామయ్యకి అయితే పెట్టేస్తాను. వాళ్ళు తినేసి మందులు అయితే వేసుకుంటారు. అయితే ఈ టిఫిన్ చేసుకునేటప్పటికి టైం అయితే కరెక్ట్గా ఎనిమిదిన్నర అయిపోయిందండి. వడలు చేసేటప్పటికి, నేను ఈ మొటిక్కాయలు ఒలిచేటప్పటికి ఎనిమిదిన్నర అయితే అయ్యింది. ఆ టైంలోనే వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేశాను. టిఫిన్ తినేది ఖచ్చితంగా తొమ్మిది లోపలే కంప్లీట్ అయిపోవాలి. అంతకన్నా ఎక్కువ టైం అయ్యిందనుకోండి ఇంకా మా అత్త మా మామయ్య అయితే ఉండలేరు టిఫిన్ తినేది లేట్ అయితే. అందుకని కొద్దిగా తొందరగానే చేసేయాలి. మామూలుగా అయితే నేను వచ్చిన నుండి కొద్దిగా టిఫిన్ చేసేది లేట్ అయింది. కాకపోతే నేను రాకముందు అంటే నాకు పెళ్ళి కాకముందు ఖచ్చితంగా మా మామయ్య ఏడు లోపలే టిఫిన్ అయితే తినేయడం కంప్లీట్ అయిపోయేదంట. అంత తొందరగా తినేవాళ్ళు వాళ్ళు. కానీ నేను వచ్చిన నుండి కొద్దిగా లేట్ అవుతుందండి. కొన్నిసార్లు ఎనిమిదిన్నర అవుద్ది, కొన్నిసార్లు ఎనిమిదికే అవుద్ది, కొన్నిసార్లు తొమ్మిది కూడా అయిపోతుంది. కానీ తొమ్మిది లోపలే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా బాబు అయితే స్కూల్కి వెళ్తున్నాడు కదా, వాడికి చేసినప్పుడు ఇంక ఇంట్లో వాళ్ళందరికీ చేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా తొందరగా అయిపోతుంది.
ఇంకా వడలు చేయడం అయిపోయిన తర్వాత నేను మొట్టికాయలు పొయ్యి మీద పెట్టేసుకొని అవి నీట్గా ఉడకనించేసుకొని దాని తర్వాత అయితే పులుసు అయితే చేసేసుకుంటున్నాను. మొటిక్కాయ పులుసు కూరలో అన్నీ కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ మొటిక్కాయ పులుసు కూడా తినడానికి బాగుంటుంది. మొటిక్కాయ ఫ్రై కూర కాడికి మొటిక్కాయ పులుసే తినడానికి బాగుంటుంది. ఇంకా రెండు పూటలకు కూడా కలిసి వచ్చేస్తుంది కదా. కొద్ది మొటిక్కాయలు ఉన్నా సరే రెండు పూటలు కూడా రాత్రికి ఏం కూర చేసుకోకుండా ఈ కూరతోనే సరిపోతుంది. నేను మధ్యాహ్నం వండే కూర ఉన్నదనుకోండి మళ్ళీ రాత్రికి ఏం కూర చేయను. మధ్యాహ్నం వండే కూర లేకపోతే మళ్ళీ రాత్రికి ఏదైనా కూర చేస్తారనమాట. మధ్యాహ్నమే వండుతాను కాబట్టి రాత్రికి కూడా అదే తినేస్తాము. ఇంకా వంట మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే సామాన్లన్నీ బయట అయితే నిన్న దోమి సారబెట్టాను కదా, అవైతే ఏవి తీయలేదండి, అన్నీ ఇక్కడే పెట్టేశాను. ఎందుకంటే సున్నం వేశాను కదా, ముందు వీడియోలో మీకు చూపించాను. ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా నేను ఐ కార్డులో ఇస్తాను, ఇంకా అండ్ స్క్రీన్లో కూడా ఖచ్చితంగా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఆ వీడియోకి అయితే చాలామంది బాగా సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఇలానే ప్రతి వీడియో కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో కూడా నేను చాలా కష్టపడి అయితే తీశాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నేనైతే సామాన్లన్నీ తీసేసుకొని ఫస్ట్ అయితే ఇంట్లో పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో ఉండే పని అంతా కంప్లీట్ చేసేసి దాని తర్వాత అయితే ఇల్లు సర్దుకుంటున్నాను. వంట పని కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంక పూర్తిగా కూడా ఇల్లు సర్దుకోవడంలోనే నా పని అంతా ఉంటుంది. నేను ఎందుకు ఫస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేస్తానంటే, ఈ ఇల్లు సర్దుకునేటప్పుడు నాకు ఇంకా ఇంట్లో పని ఏమైనా అడ్డం వచ్చాయనుకోండి, ఇంక మరి ఇల్లు సర్దాలనిపించదు, విపరీతమైన చిరాకు కోపం వచ్చేస్తుంది, ఎవరి మీదైనా గట్టిగా అరిచేయాలనిపిస్తుంది. అందుకని ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసేసి అనుకోండి, ఇంక ఇల్లు సర్దేటప్పుడు ఎవరు కూడా డిస్టర్బ్ చేయరు. ఇంకా నాకు ఇష్టం వచ్చినంతసేపు నేను ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ అయితే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేస్తాను. దాని తర్వాతే నేను ఇల్లు క్లీనింగ్ అయినా కానీ, ఇల్లు సర్దుకోవడం అయినా కానీ ఏదైనా సరే దాని తర్వాతే చేసుకుంటాను. ఇంకా ముందైతే ఈ సామాన్లన్నీ తీసేసి ఇంట్లో అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ సామాన్లన్నీ బయటే ఉన్నాయి కాబట్టి పైన అయితే పట్ట కప్పుకున్నానండి. ఎందుకంటే రాత్రికి వర్షం ఏమైనా వస్తుందేమో అనేసి అది కొద్దిగా భయము, ఇంకా దుమ్మి ధూళి పడుతుంది అనేసి దోమిన గిన్నెలు కదా అనేసి పైన అయితే పట్టు ఉంటే పట్ట కప్పేసుకున్నాను. రాత్రి తెల్లవారులేసి అయితే పట్ట తీసేసాను. ఈ సామాన్లోనూ నేను డైలీ వాడుకునే సామాన్లు కూడా ఉన్నాయి. ఇంకా సామాన్లన్నీ తీసేసిన తర్వాత నేనైతే సామాన్లు ఏమి ఇంకా సర్దలేదు, ఇంట్లో మాత్రమే పెట్టుకున్నాను. దాని తర్వాత మంచాలు కూడా తీసేసి సపారంలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ మూడు కూడా మేము ఎక్కువగా వాడము, ఈ మంచాలు సపారంలోనే ఉంటాయి. మళ్ళీ ఎక్కడున్న మంచాలు అక్కడైతే పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు ఎండలో ఏది ఆరబెట్టాలన్నా సరే మంచాల మీదే ఆరబెట్టుకుంటాను. మా ఇంట్లో మొత్తము ఏడు ఎనిమిది మంచాలు అయితే ఉంటాయండి. అన్నీ కూడా నులక మంచాలు, కొన్ని ప్లాస్టిక్ నులకతో అల్లిన మంచాలు అయితే ఉన్నాయి. ఇంక నేనైతే గిన్నెలన్నీ తెచ్చేసి ఇలా ఇంట్లో అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత ప్లాస్టిక్ డబ్బాలన్నిటికి కూడా కప్పులు పెట్టేసుకుంటున్నాను. స్టీల్ డబ్బాలకన్నీ కూడా నాకు అక్కడే మూతలన్నీ దొరికిపోయాయి, అక్కడే పెట్టేశాను. కానీ ప్లాస్టిక్ డబ్బాలు ఏవి కూడా మూతలు పెట్టుకోలేదు, అన్నీ కూడా ఇంట్లోకి తెచ్చి అయితే పెట్టుకుంటున్నాను. అక్కడే పెట్టడానికి నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది, అందుకని ఇంట్లో తెచ్చేసి తీరిగ్గా కూర్చొని అయితే అన్నీ కూడా మూతలు పెట్టేసుకుంటున్నాను.
నాకైతే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఎంత పని ఉంటుందో, ఇల్లు సర్దుకునేటప్పుడు దానికి డబల్ పని ఉంటుంది. ఇంకా డబల్ టైం కూడా అయిపోతుందండి. పని తక్కువైనా సరే టైం ఎక్కువైపోతుంది. ఎందుకంటే నేను ఇల్లు క్లీన్ చేయాలంటే నేను తొందర తొందరగా చేసుకోవాలనేసి చేసేస్తాను. కానీ ఇల్లు సర్దుకునేది మాత్రము అన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి కాబట్టి, ఎక్కడున్న వస్తువు అక్కడ పెట్టాలి కాబట్టి చాలా టైం పట్టేస్తుంది. స్లోగా చేసుకోవాలి. స్పీడ్గా చేసేస్తే అయిపోతుందని స్పీడ్ స్పీడ్గా చేశాను అనుకోండి, ఎక్కడొస్తే అక్కడ మర్చిపోతాను, మళ్ళీ నీటికి కూడా సర్దను. అందుకని స్లోగా చేసుకుంటాను, కొద్దిగా ఎక్కువ టైం పట్టుద్ది. చాలా ఓపిక ఉండాలండి ఇల్లు సర్దేదానికి. ఇల్లు క్లీన్ చేసేదానికి మాత్రము కష్టం ఎక్కువ ఉంటుంది కానీ టైం ఎక్కువ పట్టదు. స్పీడ్ స్పీడ్గా చేసుకునే దానికైతే ఉంటుంది, కానీ ఇల్లు సర్దుకునేది మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. ఇంక నేనైతే డబ్బాలన్నిటిలోకి ఏ పప్పులు ఎందులో ఉన్నా అందులోనే మళ్ళీ దేని దాని అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ కడుక్కునేటప్పుడు అన్నీ ఖాళీ చేశాను కదా, అవన్నీ కవర్లో పెట్టేసి అయితే కట్టేశాను. మళ్ళీ అవన్నీ కూడా నేను డబ్బాల్లో అయితే వేసుకుంటున్నాను. కొన్ని డబ్బాల్లో ఉన్నవైతే అయిపోయిండు, వాటిల్లో అయితే కొత్త ప్యాకెట్లు కట్ చేసేసి అయితే ఇప్పుడే అన్నీ కూడా నీట్గా వేసేసుకొని అయితే సర్దుకుంటున్నాను. నేను రెండు రోజుల నుండి వీడియోలు పెట్టడం లేదు కదా, ఎందుకంటే ఒంట్లో కొద్దిగా నలతగా ఉంది. ఇంట్లో పనంతా చేసేసిన తర్వాత మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే ఓపిక రావటం లేదు, కొద్దిగా కష్టంగా అనిపించింది. అందుకని ఇంకా ఎడిటింగ్ అయితే చేయలేదు. వీడియో అయితే తీసేసాను కానీ ఎడిటింగ్ చేయడానికి కష్టం అనిపించేసింది. అందువల్ల రెండు రోజులు అయితే వీడియో పెట్టలేదు. కొంతమంది అయితే అక్క రెగ్యులర్గా వీడియోస్ పెట్టాక మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నామని అయితే అడుగుతున్నారు. రెగ్యులర్గా అంటే ప్రతిరోజు వీడియో పెట్టాలంట. నేను ప్రతిరోజు పెట్టలేనండి, అస్సలు నాకు వీలు కాదు, చాలా కష్టం అయిపోతుంది. రోజు మార్చి రోజు పెట్టడానికి నాకు చాలా కష్టం అవుతుంది. ఇంకా ప్రతిరోజు అంటే ఇంకా నా వల్ల అయితే కాదండి. ఎందుకంటే వీడియో తీసి ఎడిటింగ్ చేయడం అంత తేలిక కాదు. అది ఇంట్లో పని అంతా చేసుకొని చేయాలంటే అస్సలు వీలు కాదు. ఇంకా ప్రతిరోజు ఒక కంటెంట్ క్రియేట్ చేయాలన్నా సరే కష్టమేని. మీకు కూడా నేను ఎక్కువగా రెగ్యులర్ వీడియోసే పెడుతుంటాను కాబట్టి, అంటే నా రొటీనే ఎక్కువగా పెడుతుంటాను కాబట్టి మీకు కూడా బోర్ కొట్టేస్తుంది ప్రతిరోజు వీడియో పెట్టాను అనుకో. రోజు మార్చి రోజు వీడియో పెడుతున్నప్పటికీ కొంతమందికి అయితే బోర్ కొట్టేస్తుంది. ఎక్కువగా నా డైలీ రొటీన్ ఉంటుంది కదా. ఇంకొంతమంది అయితే బాగా సపోర్ట్ చేస్తారండి. అక్క నువ్వు రెగ్యులర్గా పెట్టు, డైలీ రొటీన్ అయినా పర్వాలేదు, నాకైతే భలే ఇష్టం నీ వీడియోస్, వెయిట్ చేస్తూ ఉంటాను నీ వీడియోస్ కోసం అనేసి అయితే కామెంట్ చేస్తుంటారు. అలాంటి కామెంట్ చూసేటప్పుడు నాకైతే ఇంకా ఇంకా మంచిగా వీడియో తీసి పెట్టాలని అయితే అనిపిస్తుంది. అంటే ఎక్కువగా మోటివేషన్గా అనిపిస్తుంది. అంటే నా వీడియోస్ కూడా ఇష్టపడుతున్నారు, ఇంకా మంచిగా వీడియో తీయాలనేసి అయితే అనుకుంటాను. కష్టపడతాను కూడా అండి, నేను అంతే కష్టపడతాను వీడియోస్ కోసము. ఇంకా డబ్బాలన్నింటిలో కూడా పప్పులన్నీ వేసేసాను కదా, ఆ డబ్బాలన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడైతే పెట్టేశాను. ఆ డబ్బాల కింద న్యూస్ పేపర్లు వేసుకొని అయితే పెట్టుకున్నాను. స్టీల్ డబ్బాలు అవన్నీ స్టీల్ డబ్బాలు ఉన్నాయి, ఇవి ఇంక వేరే డబ్బాలండి, ఏవో నాకు తెలీదు. వీటిలో అయితే నేను పప్పులు ఉప్పులు వేసుకొని అయితే పెట్టుకుంటాను. అవన్నీ సర్దేసిన తర్వాత గ్యాస్ దగ్గర కూడా సర్దేసుకుంటున్నాను.
గ్యాస్ దగ్గర అయితే గ్యాస్ కింద ప్లాస్టిక్ గోత పట్ట అయితే వేసుకుంటున్నాను. తెల్లటి పట్ట అండి, చూడడానికి బాగుంటుందని ఇదైతే వేసుకున్నాను. ఇంకా కింద ఏవైనా పడినా సరే బండ కాకుండా ఉంటుంది అనేసి ఈ ప్లాస్టిక్ గోత పట్ట అయితే వేసుకున్నాను. ఇంతకుముందు న్యూస్ పేపర్లు వేసుకునేదాన్ని, కానీ ఒక్కరోజు కూడా నీట్గా ఉండేది కాదు న్యూస్ పేపర్లు వేస్తే. ఎందుకంటే గ్యాస్ దగ్గర ఎక్కువగా నీరు పడతా ఉంటాయి కదా, కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు ఏదైనా పొంగిపోయేటప్పుడు ఎక్కువగా నీరు నీరు పడతా ఉంటాయి కదా, అది చాలా తొందరగా తడిసిపోయేది. అందుకనేసి ఇంకా నేను న్యూస్ పేపర్లు అయితే వేయడం మానేశాను. వేస్తే ఈ గోత పట్ట వేస్తాను ప్లాస్టిక్ది, లేదంటే ఏమీ వేయకుండా ఒట్టి బండ వదిలేసేదాన్ని. ఇంకా గ్యాస్ దగ్గర నీట్గా సర్దుకున్న తర్వాత సామాన్లన్నీ కూడా ఎక్కడ ఉన్నవే అక్కడ మళ్ళీ అయితే సర్దేస్తున్నాను. నేను ఏది కూడా కొత్తగా ఏం సర్దటం లేదండి. ఫస్ట్ ఏ సామాన్లు ఎక్కడున్నా అవి అక్కడే సర్దేస్తున్నాను. మళ్ళీ కొత్తగా సర్దాలంటే చాలా కొత్త వస్తువులు కొనాలండి. ఇప్పుడు అంత బడ్జెట్ లేదు, ఇంకా అంత అవసరం కూడా లేదు. ఇలా ఉన్నా సరే చూడడానికి బాగానే ఉంది కాబట్టి నేనైతే ఏమీ కొత్తగా సర్దటం లేదు. అన్నీ కూడా ఫస్ట్ ఎలా ఉన్నా ఇప్పుడు కూడా అలానే సర్దుకుంటున్నాను. ఇంకా నేను ఎక్కువగా వాడకపోయిన గ్లాసులు, గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ గిన్నెల స్టాండ్లో వేసేసి అవి కూడా పైన పెట్టేశాను. దాని తర్వాత టిఫిన్లు ఇవన్నీ కూడా పైన అయితే సర్దుకున్నానండి. కొంతమంది నువ్వు ఎక్కువగా వాడకపోయిన గిన్నెలన్నీ కూడా ఏవైనా ప్లాస్టిక్ కవర్లు చుట్టేసి పైన పెట్టు అని అన్నారు. కానీ ఇంట్లో అయితే ప్రస్తుతానికి ప్లాస్టిక్ కవర్లు ఏమీ లేవండి. అందుకనేసి ఇంకా ప్లాస్టిక్ కవర్లు ఏం పెట్టకుండా ఎక్కడున్న వస్తువులు మళ్ళీ అక్కడ పెట్టేశాను. కొనుక్కొని వచ్చి ఖచ్చితంగా వీటికి అన్నిటికి కూడా ప్లాస్టిక్ కవర్లు తొడగాలి. అవి తొడిగితే కొద్ది తొందరగా దుమ్ము అయితే పట్టదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేవు. ఎక్కువగా వాడకపోయిన వాటికి ప్లాస్టిక్ కవర్లు పెట్టుకుంటే సరిపోతుంది. వాడిన వాటికి ఎలాగో మనం వాడుతాం కాబట్టి వాటికి ఎలాగో దుమ్ము పట్టదు. ఎందుకంటే వాడినవి ఖచ్చితంగా మనం కడతా ఉంటాం కాబట్టి. ఇంకా వాడకపోయిన వాటికి కొద్దిగా కొనుక్కొని అయితే తెచ్చి పెట్టుకోవాలి. వీలైతే చేస్తాను. ఇంక ఇంట్లో సామాన్లన్నీ సర్దడం అయిపోయిన తర్వాత దేవుడి మూల కర్టన్స్ అయితే తీసి ఉతికేసాను కదా, అవైతే ఇప్పుడు నీట్గా కట్టేసుకుంటున్నానండి. మామూలుగా అయితే మా ఇంట్లో అన్నీ ఒకే రూమ్లో ఉంటాయి కదా, అంటే ఒక పక్క కిచెన్ రూమ్ కేటాయించుంటే అంటే నాలుగు మూల నాలుగు పక్కల అయితే కేటాయించుంటాము. ఒక పక్క అయితే కిచెన్ రూము, ఒక పక్క బియ్యం ఇవన్నీ పెట్టుకోవడానికి, ఇంకో పక్క ఈ మూల అయితే దేవుడి మూలకైతే కేటాయించాము. ఇంకో పక్కకి బట్టలు పెట్టుకోవడానికి ఇంట్లో వాళ్ళు వాడే బట్టలన్నీ కూడా తాళ్ళు కట్టేసుకొని తాళ్ళు మీద ఎవరు వాళ్ళు సపరేట్గా అయితే వేసుకుంటాము. ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాడే బట్టలండి. కొంతమంది కామెంట్లో అక్క బీరువా కొనుక్కొని బీరువాలో పెట్టుకోవచ్చు కదా బట్టలన్నీ, ఇలా తాళ్ళు మీద ఈగిపోతే ఏమి అని అయితే కామెంట్లో చెప్తున్నారు. ఇవి రెగ్యులర్గా వాడుకునే బట్టలండి. బీరువాలో రెగ్యులర్గా వాడుకునే బట్టలు పెట్టుకోలేము, కొత్త బట్టలు అయితే పెట్టుకోగలము. రెగ్యులర్గా వాడుకునే బట్టలు ఖచ్చితంగా బయటే ఉండాలి. మామూలుగా మంచి ఇల్లు అయితే బట్టలు పెట్టుకోవడానికి సపరేట్గా ఒక బీరువా లాగైనా కట్టేసుకుంటారు. కానీ కొంతమంది ఇంట్లో ఎక్కువగా కిటికీలు అంటే అయితే పెట్టుకుంటారు. బట్టలు పెట్టుకునే కిటికీలు ఉంటాయి కదా, వాటిలో పెట్టుకుంటారు. కానీ మా ఇంట్లో ఒకే ఒక కిటికీ ఉందండి. అందరి బట్టలు దాంట్లో పెట్టడానికి అయితే అవ్వదు.
అందుకనేసి నేను ఇలా తాళ్ళు కట్టేసి అయితే ఎవరి వాళ్ళు సపరేట్గా అయితే వేసుకుంటాను. ఇలా వేసుకుంటేనే నాకు కొద్దిగా సులువుగా ఉంటుందండి. కిటికీలో పెట్టినా సరే మడత పెట్టుకొని వేయాలంటే లేట్ అవుతుంది. ఇలా తాళ్ళు మీద వేసేస్తే ఊరికనే మడత పెట్టేసి వేసుకోవడానికి అయితే ఉంటుంది. నాకు ఇలాగే నచ్చింది. బట్టల కోసం ఆ వరకు అయితే ఇలా కేటాయించాను. ఇంకా మొత్తం మడత పెట్టిన తర్వాత చూపించాను కదా రూమ్ అంతా సర్దుకునేటప్పటికి ఎలా ఉందో అలా ఉంది. ఇంక నేను ఇల్లు మొత్తం సర్దుకునే లోపు మా అత్త మా మామయ్యని మా ఆయన బయట మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసారండి. మా అత్త అయితే ఒక పక్క నీట్గా తుడిచేసి ఒక కుప్పలాగా అయితే చేస్తుంది. మా మావయ్య ఆ కుప్ప అంతా కూడా ఒక దగ్గరగా అయితే బాగా కుప్పలా చేసేసాడు. ఇంకా మా ఆయన అయితే నిప్పు పెడుతున్నాడు, మొత్తం కూడా నీట్గా కాల్చేస్తున్నాడు. ఇంటి చుట్టూ కూడా చాలా ఎక్కువగా ప్లాస్టిక్ కవర్లు అయితే ఉండండి. ఆ ప్లాస్టిక్ కవర్లు ఎక్కువగా ఉండడం వల్ల చూడడానికి అయితే అసలు ఏం బాగాలేకున్ను. అందుకని వీళ్ళు ముగ్గురు కూడా తెల్లవారులేసి నుండి ఈ పని అయితే చేస్తున్నారు. ఇప్పుడు చూడడానికి ఇంటి చుట్టూ చూడడానికి కూడా బాగుంది. ఇంకా కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, అక్క మీ అత్త ఇంట్లో పని ఏం సాయం చేయదా అని అయితే అడుగుతున్నారు. హెల్ప్ చేస్తుందండి, కాకపోతే కొద్దిగా హెల్త్ బాగుండదు కాబట్టి నేనే ఎక్కువగా హెల్ప్ చేయమని అయితే ఏం అడగను. మా అత్తకి ఒంట్లో బాగుంది అన్నప్పుడు నేనేం చెప్పకుండానే చెయ్యాలి అనుకున్న పని అయితే చేసుకుంటుంది. కొన్నిసార్లు నేను నాకు ఏదైనా అవసరమయ్యి నాకు కొద్దిగా కంగారు కంగారుగా ఇంట్లో పని కొద్దిగా ఎక్కువగా ఉందన్నప్పుడు నేను ఏదైనా పని చెప్తే ఖచ్చితంగా చేస్తుంది. కానీ నేనే ఎక్కువగా చెప్పను, ఎందుకంటే కొద్దిగా హెల్త్ ఎక్కువగా బాగుండదు కాబట్టి నేను ఎక్కువగా ఏ పని చెప్పను. ఇంకా మా అత్త అయితే ఈరోజు ఇంటి చుట్టూ కూడా క్లీన్ చేసేసింది. మా ఇంటి చుట్టూ కూడా ఎక్కువగా ఆకురాలు ఉంటుంది కదా, నేనైతే ఇంటి ముందు వరకు అయితే వాకిలు చిమ్మాను. మిగతా ఇంటి చుట్టూ అంతా కూడా మా అత్త క్లీన్ చేసేసి బుట్టలోకి ఎత్తేసి అయితే బయట పారేసింది. చూడండి, మా ఇంటి వెనక క్లీన్ చేసేదానికి కొద్దిగా కష్టం అనిపిస్తుంది. చాలా ఎక్కువగా ఆకురాలు ఉంటుంది వేపాకు, అది క్లీన్ చేయడం కొద్దిగా లేటు కష్టమేనండి. మా అత్త ఇంటి వెనక మొత్తం కూడా క్లీన్ చేసింది. ఇంకా మా ఆయన మా మావయ్య ఇంకో పక్క అయితే అంత క్లీన్ చేసేసుకొని మంట అయితే పెట్టేశారు. ఇవంతా కూడా ఈ చెత్త అంతా కూడా బుట్టలో వేసేసి ఎక్కడైతే తగలబెడుతున్నారో అక్కడైతే మా అత్త తీసుకెళ్ళి వేసేస్తుంది. ఇంకా నేను ఇల్లంతా సర్దుకోవడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నానండి. మధ్యాహ్నం వంట చేశాను కదా, ఆ గిన్నెలు అయితే దోముకుంటున్నాను. నేను ఈ గిన్నెలు దోముకునేటప్పటికి టైం అయితే కరెక్ట్గా రెండు రెండున్నర అయితే అయిపోయి ఉంటుందండి. అంటే ఇంట్లో అంతా సర్దుకోవడం అయిపోయిన తర్వాత మా అత్త మా మామయ్యకి అన్నం పెట్టేసి నేను కూడా తిన్న తర్వాత అయితే గిన్నెలు దోముకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ గిన్నెలే ఉండండి. అవన్నీ దోమేయడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి సామాన్లు ఉన్నాయి, మంచినీరు పట్టుకోవడానికి బిందులు వాడతాను కదా, ఆ రెండు బిందులు ఇంకా ఒక రాగి చెంబు పెద్దదైతే ఉన్ను, అవన్నీ కూడా కొద్దిగా ఇటుక మట్టి చింతపండు వేసుకొని అయితే దోముకుంటున్నాను. ఇటుక మట్టితో నుండి చింతపండు వేసుకొని దోముకుంటే ఇవన్నీ తెల్లగా వస్తాయి, కానీ కొద్దిగా ఎక్కువగా బలం ఉపయోగించి అయితే చెయ్యాలి. ఇంకా లేట్ కూడా చాలా అవుతుందండి, తొందరగా అయితే అవ్వవు.
ఎక్కువగా రాగి బిందెలుని ఇత్తడి బిందెలు ఉన్నాయనుకోండి, వాటిని ఇటుతో దోమాలంటే చాలా లేట్ అయిపోద్ది, కష్టం కూడా చాలా అనిపిస్తుంది, చేయలేము. వీటికి దోమడానికి ఏవో బయట అయితే దొరుకుతాయంట, నాకు కూడా తెలీదు. నా కాడైతే ప్రస్తుతానికి ఏవీ లేవండి. నేనైతే ఎక్కువగా ఇటుక మట్టితోనే దోమేస్తూ ఉంటాను, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. ఇంకా గిన్నెలన్నీ దోమేసిన తర్వాత మంచం మీద ఇలా ఆరబెట్టుకున్నాను. దేవుడి సామాన్లు కూడా దోమేసుకున్నానండి. ఇంట్లో నాకైతే పెద్దగా ఎక్కువగా దేవుడి సామాన్లు అయితే ఏమీ ఉండవు. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత రాత్రికి స్నానం చేసేసి దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ అయితే పెట్టండి. Thank you అండి. Bye bye.